హాయ్, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. rythu bharosa ఇచ్చేందుకు గవర్నమెంట్ రెడీ అవుతోంది. దసరా నుంచి ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. దీనిపైన ఎంత రైతు పండిస్తే అంత మేరకు rythu bharosa ఇచ్చేందుకు దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రభుత్వంలో పెద్దలు, మంత్రి చెప్తా ఉన్నారు. కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం దాటవేత ధోరణిని కనబరిచింది. ఏదైతే మేనిఫెస్టోలో కౌలు రైతులకు ప్రత్యేకంగా పదిహేను వేలు ఇస్తాం, rythu bharosa కింద రైతుల భూ యజమానికి ఎట్లా అయితే పదిహేను వేలు ఇస్తున్నామో కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్న సీఎం అప్పుడు క్లారిటీగా మాట్లాడారు. దాదాపు అరవై లక్షల మంది రైతులుంటే వారికి ఏడాదికి rythu bharosa కింద పదిహేను వేలు ఇవ్వడంతో పాటు ఓ కౌలు రైతులు దాదాపు ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలుగా వాళ్ళకు అంచనా వేశారు. అప్పుడు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల పథకంలో దరఖాస్తుల్లో కూడా కౌలు రైతులకు సంబంధించిన ప్రత్యేక కాలం ఒకటి పెట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి, వాళ్ళకు పన్నెండు వేలు పదిహేను వేలు అట్లా ఇస్తామని చెప్పేసి దాంట్లో హామీ ఇచ్చింది కనబడతా ఉంది. అయితే తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిన మాటలు బట్టి చూస్తుంటే మీరు మీరు తేల్చుకోండి, అంటే రైతులు, కౌలు రైతులు ఎవరి దగ్గర అయితే నిజమైన రైతు అంటే భూమి ఉందో ఆ రైతు చాలా కొంతమంది కౌలు రైతులకు ఇచ్చేసి వ్యవసాయం చేయించుకుంటున్నారు. అంటే ఆ కౌలు చేసిన దానికి ఏడాది కింతానో పంట కింతానో నగదు దా ధాన్యం పండించిన ధాన్యం ఇవ్వడం అదంతా ఒక ఒప్పందం ప్రకారం కౌలు రైతు చేసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం అప్పుడు మాట్లాడిన మాటకు ఇప్పుడు మాట్లాడిన మాటకు స్పష్టంగా తేడా కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన ప్రతిపక్షం ఆ వీడియోని వైరల్ చేసుకుంటుంది సోషల్ మీడియాలో. అప్పుడు ఏమన్నారు రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో పొందుపరిచిన తర్వాత, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటున్నారు అంటే కౌలు రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, వీళ్ళు ఇచ్చిన మాట చెప్పిన మాటలన్నీ కూడా నీటి మూటలు, అబద్ధపు హామీలు అని చెప్పడం ఈ వీడియోల్ని ఆధారంగా చూపిస్తూ ప్రతిపక్షం బీఆర్ఎస్ దాడికి దిగింది సోషల్ మీడియా వేదికగా. నిజమే, అసలు కౌలు రైతులకు న్యాయం చేయాలనే ఒక ఇష్యూయే మొదటి నుంచి వివాదాస్పదం ఉంది. దీనిపైన KCR అప్పట్లో మాటలు పడ్డా కానీ విమర్శలు ఎదుర్కొన్నా కానీ క్లారిటీగా చెప్పాడు. ఏంటంటే మేము కౌలు రైతులకు rythu bandhu ఇవ్వలేము, ఎందుకంటే రైతు రైతే, అది ఎవరి పేరు మీద అయితే పట్టాదారు పుస్తకం ఉందో ఆ భూమికి వాళ్లకు మాత్రమే మేము rythu bandhu ఇస్తాము, ఆ కౌలు ఎవరికైనా ఇవ్వచ్చు, అది ఎప్పుడైనా ఇవ్వచ్చు, అది మాకు సంబంధం లేదు అని చెప్పి ఆయన కుల్లం కుల్లగా మాట్లాడడం అప్పుడు విమర్శలకు దారితీసింది. అంటే కష్టపడి పండిస్తున్న ఆ రైతు కదా, కౌలు తీసుకున్న అతను పండిస్తున్నాడు కదా పంట, ఆయన కూడా రైతే కదా, మరి ఆయనకు గవర్నమెంట్ చేస్తుంది అని అంటే దీనిపైన చేతులు ఎత్తేసే మాట్లాడాడు KCR. కానీ ఏదైతే KCR తప్పిదం చేశాడో, జనం నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్నాడో దాన్ని క్యాచ్ చేసుకున్న కాంగ్రెస్ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఆ అంశాలపై ప్రధానంగా దృష్టి పెట్టి దాన్ని తమ సానుకూల దృక్పథంగా మార్చుకునేందుకు, తమ ఖాతాలో వేసుకునేందుకు మేనిఫెస్టోలో చేర్చారు. అందులో భాగంగానే కౌలు రైతుల ఉదంతాన్ని కూడా తీసుకున్నారు. ఏమని? కౌలు రైతుని ఇద్దరూ మోసం చేశారు. కరివేపాకులాగా ఇప్పుడున్న సర్కార్ వాడుకుంటే, గత సర్కార్ అయితే అసలు కౌలు రైతు వ్యవస్థనే లేదు, మాకు వాళ్ళు అవసరమే లేదు, కేవలం పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న వారిని మాత్రమే రైతులుగా గుర్తిస్తాము, rythu bandhu వారికే ఇస్తాము, వాళ్ళు పంట పండించని పండించకపోని రాళ్ళు రప్పలు గుట్టలు చెత్త చెదారం ఏమన్నా ఉండని వాళ్ళ పేరు మీద భూమి రిజిస్టర్ అయ్యి ఉంటే చాలు, పట్టాదారు పుస్తకం వచ్చుంటే చాలు, వాళ్ళే రైతు మా దృష్టిలో అని చెప్పి KCR కుండబద్దలు కొట్టి కౌలు రైతులను మోసం చేశారు, పట్టించుకోలేదు. ఇప్పుడున్న సర్కార్ అంతకుముందు గవర్నమెంట్లోకి రాకముందు కౌలు రైతుల కోసం ప్రత్యేకంగా rythu bharosa ఇస్తాం, వారికి కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలో పొందుపరిచిన కౌలు రైతులు ఆ కాలంలో పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ పెట్టండి, సర్వే నెంబర్ పెట్టండి అని ఏవో పెట్టడం మూలంగానే అప్పుడే అర్థమైపోయింది టెక్నికల్గా ఇది కౌలు రైతుకు మేలు జరిగే అంశం కాదని. అది ఇప్పుడే నిరూపితమైంది. ఏంటంటే వ్యవసాయ శాఖ మంత్రి మేము మీరు మీరు మాట్లాడుకోండి, మేము ఒకరికే ఇస్తామని చెప్పడం ఇప్పుడు దాన్ని బీఆర్ఎస్ వైరల్ చేసుకుంటుంది. rythu bharosa విషయంలో సర్కార్, ఇప్పుడున్న సర్కార్ ఒక మంచి పేరు ఏముందంటే, ఒక ఆల్రెడీ ఒక సీజన్ నష్టపోయారు, ఇవ్వలేదు, కాలయాపన చేసింది, బడ్జెట్ లేదు, ప్రజాభిప్రాయ సేకరణ కింద ఒక సీజన్ని నష్టపోయేటట్టు చేశారు, అది కోపంతో ఉన్నారు. ఆ టాపిక్ వదిలిపెడితే ఇప్పుడు దసరా నుంచి ఇస్తామంటున్నారు. ఎంత పండిస్తే, ఎంత వ్యవసాయం చేస్తే, ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలు మాత్రం పరిగణలోకి తీసుకొని వాళ్ళకి rythu bharosa ఇస్తామంటున్నారు. అది ఓకే. అంటే మీ గతంలో లాగా అన్ని భూములకు ఇవ్వ ఇవ్వబోము అంటున్నారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు జనం కూడా, మంచిదే అని, అంతవరకు ఓకే. ఈ కౌలు రైతు విషయంలో మాత్రం గవర్నమెంట్ కరివేపాకులాగా వాడుకొని వాళ్ళని వదిలేసిందని చెప్పాలి. అప్పుడు రేవంత్ మాట్లాడిన మాటలకు ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, గవర్నమెంట్లో ఉన్న మంత్రి, సంబంధిత శాఖ మంత్రి మీరు మీరు చూసుకోండి అని చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడబెట్టినట్టు చెప్తే ఆ రైతు పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతే పెట్టుబడి సాయం తీసుకుంటాడు తప్ప కౌలు చేసుకుంటాం నిజంగానే అని చెప్పి అతనికి ఇచ్చే అవకాశమే లేదు. అది తెలుసు గవర్నమెంట్. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్పేస్తుంది కౌలు రైతుకు మేమేం చేయలేకపోతున్నాము అని. అంటే అట్లా ఆ విధంగా KCR పట్టించుకోక వాళ్ళని మోసం చేశాడు. ఇప్పుడు కరివేపాకులాగా ఉపయోగించుకొని ఈ సర్కారు మోసం చేస్తుంది. ఈ ఇద్దరు పాలనలో తెలంగాణలో కౌలు రైతు నష్టపోయాడు. రేవంత్ రెడ్డి చెప్పిన లెక్కల ప్రకారం పదిహేను నుంచి ఇరవై లక్షల మంది రాష్ట్రంలో కౌలు రైతులు ఉన్నారు. వారికి ప్రభుత్వం ఏం చేయబోదు అని తేల్చి చెప్పేసింది సర్కార్. ఏమైనా చేయదలుచుకుంటే దీంతో సంబంధం లేకుండా, ఆ రైతులకు ముడిపెట్టకుండా, ఆ పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ని ముడిపెట్టకుండా నిజంగా ఎంక్వైరీ చేయించేసి వాళ్ళు కౌలు చేసుకుంటే కనుక వాళ్ళకు చేయొచ్చు సహాయం. కానీ అట్లా చేస్తుందా?
అంత అంత అవకాశం అయితే లేదు, అంత సీన్ అయితే కనబడడం లేదు. కరివేపాకు లాగానే మారనున్నాడు ఈ సర్కారులో కౌలు రైతు. గత సర్కార్ KCR వాళ్ళని తీసి పడేశారు, కరివేపాకు తీసేసినట్టు. వీళ్ళు కరివేపాకు లాగా వాడుకొని వదిలేశారు, అంతే తేడా. కౌలు రైతుకు మాత్రం మేలు జరిగేది ఏం కనబడడం లేదు.